భద్రాచలం గోదావరి తీరాన వెలిసిన ఈ పవిత్ర క్షేత్రం పేరు వినగానే భక్తి భావన ఉప్పొంగుతుంది. ఇక్కడ శ్రీరామచంద్రుడు, సీతమ్మవారు, లక్ష్మణుడు కూర్చొని ఉన్న విగ్రహాల వెనుక ఒక అద్భుతమైన చరిత్ర దాగి ఉంది. ఈ ఆలయం నిర్మాణానికి కారణమైనది ఒక భక్తుని విశ్వాసం. ఆయనే భక్త రామదాసు. రామదాసు గారి అసలు పేరు కంచర్ల గోపన్న. పదహారు వందల ఇరవై ప్రాంతంలో నేలకొండ సమీపంలో జన్మించాడు ఈయన. చిన్నప్పటి నుంచే హరినామ స్మరణ, భజనలు, కీర్తనలు అంటే ప్రాణం. తన మామలు అక్కన్న మాదన్నలు గోల్కొండ సుల్తాను రాజ్యంలో పెద్ద మనుషులు. వారి ఇన్ఫ్లుయెన్స్ వల్ల గోపన్నకు పాల్వంచ తాలూకా తహసీల్దారుగా అయ్యాడు. కానీ ఆయన గుండె మాత్రం ఎప్పుడూ రామభక్తితోనే నిండేది. తనని తాను శ్రీరాముని దాసుడిగానే భావించేవాడు. అందుకే రామదాసు అనే పేరు వచ్చేసింది. భద్రాచలం అనే పేరు భద్రగిరి అనే రామభక్తుడి వల్ల వచ్చింది. రాముడు, సీత, లక్ష్మణుడు వనవాసంలో ఇక్కడే కొన్ని రోజులు గడిపారని పురాణ గాథ చెబుతుంది. అడవిలో దాగి ఉన్న శ్రీరామ విగ్రహాలను ఒక భక్తుడు కనుగొన్నాడు. తర్వాత అవే విగ్రహాలను మన గోపన్న ఆలయంలో ప్రతిష్ఠించాడు. ఒకరోజు గోపన్న గారికి కలలో ఇలా ఆజ్ఞ వచ్చింది. ఈ స్థలంలో నాకొక ఆలయం కట్టాలి అని శ్రీరాముడు చెప్పాడంట. తన వద్ద డబ్బు లేకపోయినా తన తహసీల్దార్ హోదాలో వసూలైన ఖజానా నుంచి ఆరు లక్షల రూపాయలను వినియోగించాడు. గ్రామస్తుల సహకారంతో ఒక మహా ఆలయాన్ని నిర్మించాడు. అందులో శ్రీరాముడు, సీతమ్మ, లక్ష్మణస్వామి విగ్రహాలను ప్రతిష్ఠించాడు. ఈ కార్యమే ఆయన జీవితంలో గొప్ప పుణ్యం. కానీ గోల్కొండ సుల్తాన్ తానీషాకు ఈ విషయం తెలిసింది. ప్రభుత్వ ధనాన్ని ఎలా ఆలయానికి ఖర్చు చేశావు అంటూ గోపన్నపై కోపగించుకున్నాడు తానీషా. అతన్ని అరెస్టు చేసి గోల్కొండ కోటలో పన్నెండు సంవత్సరాలు జైలులో పెట్టించాడు. అక్కడే గోపన్న తన బాధను, భక్తిని కీర్తనల రూపంలో రాశాడు. మూడు వందలకి పైగా కీర్తనలను రాశాడు. దాశరథి కరుణాపయోనిధి, పలుకే బంగారమాయన, రామరామకృష్ణ ఇవన్నీ ఆత్మలోని వేదన, రాముడిపైన విశ్వాసం ప్రతిబింబాలు. జైలులో పన్నెండేళ్లు గడిచాక ఒక అద్భుతం జరిగింది. ఒక రాత్రి సుల్తాన్ తానీషాకు కలలో ఇద్దరు యువకులు దర్శనమిచ్చారు. వారు ట్రెజరీకి ఆరు లక్షల బంగారు ముద్రలు ఇచ్చి ఇలా చెప్పారు, ఇదిగో ఇవి గోపన్న అప్పు తీర్చడానికి అని. ఆ నాణాల మీద రామలక్ష్మణుల చిత్రాలు ఉండేవంట.
ఉదయం లేచి ట్రెజరీని చూసినప్పుడు నిజంగానే ఆ నాణాలు కనిపించాయి. అప్పట్నుంచి సుల్తాన్ కూడా రాముని భక్తుడయ్యాడని చెబుతారు. గోపన్నను వెంటనే విడుదల చేశాడు. గోపన్న విడుదలయ్యాక అదే మన రామదాసు తిరిగి భద్రాచలానికి వచ్చి రాముని సేవలో చివరి వరకు గడిపాడు. ఆయన కీర్తనలు ఈరోజుకు కూడా కర్ణాటక సంగీతంలోనూ, భజనల్లోనూ, ఆలయ ఆరాధనలోనూ మార్మోగుతున్నాయి. త్యాగరాజు, అన్నమయ్యలతో పాటు ఆయనను దక్షిణ భారత భక్తి సాహిత్యంలో గొప్ప స్థానంలో నిలబెట్టాయి. ప్రతి సంవత్సరం జరిగే శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవంలో ఆయనను ప్రత్యేకంగా స్మరిస్తారు. తెలుగుదేశపు మీరాబాయి అని కొందరు ఆయనను పిలుస్తారు. ఎందుకంటే ఆయన భక్తి కన్నీళ్లలో మునిగిపోయేది. భద్రాచలం నేటికి తెలంగాణ రాష్ట్ర ఆధ్యాత్మిక చిహ్నం. గోదావరి తీరం మీద వెలిసిన ఈ ఆలయం కోట్లాది భక్తులకు నమ్మకానికి ప్రతీక. ఇక్కడ జరిగే రామ కళ్యాణ మహోత్సవం దేశం నలుమూలల నుండి భక్తులను ఆకర్షిస్తుంది. భక్త రామదాసు విశ్వాసమే ఈ ఆలయ మహిమకు మూలం. భక్త రామదాసు చూపిన భక్త రామదాసు చూపిన భక్తి మనందరికీ స్ఫూర్తి. సమస్యలు ఎన్ని వచ్చినా విశ్వాసం ఉంటే దేవుడు కాపాడతాడని ఆయన జీవితం మనకి నిరూపించింది. సరే, దీనిపై మీ అభిప్రాయం ఏమిటి? రామదాసు కీర్తనలలో మీకు నచ్చిందేది? అలాగే భద్రాచలం ఇప్పటికీ ఎవరెవరు చూశారు? కమెంట్లో మీ అభిప్రాయాన్ని తెలపండి. అలాగే ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
राम नाम सुखधाम भजले राम नाम सुखधाम भजले राम नाम सुखधाम। तेरा पूरन हो सब काम, तेरा पूरन हो सब काम। भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम। आ।
संत समागम संत समागम संत समागम संत समागम करे निरंतर, संत समागम करे निरंतर, जग से हो उपरा, जग से हो उपरात। ब्रह्मानंद परम पद पावे, ब्रह्मानंद ब्रह्मानंद परम पद पावे, मन होवे निष्काम मनवा, मन होवे निष्काम। भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम। राम नाम सुख, राम नाम सुख, राम नाम सुख धाम।
Please subscribe our channel.